కీర్తనల గ్రంథము. యెహోవా పరిపాలిస్తున్నాడు. భూమి ఆనందిస్తుందిగాక, ద్వీపాలన్నీ సంతోషిస్తాయిగాక. మబ్బులు చీకటి ఆయన చుట్టూ ఉన్నాయి. నీతి న్యాయాలు యెహోవా సింహాసనానికి పునాదిగా ఉన్నాయి. ఆయన ముందు అగ్ని బయలుదేరింది. చుట్టూ ఉన్న ఆయన శత్రువులను అది కాల్చివేస్తుంది. ఆయన మెరుపులు లోకాన్ని వెలిగిస్తాయి. భూమి దాన్ని చూసి వణికిపోతుంది. లోకనాథుడైన యెహోవా ఎదుట పర్వతాలు మైనంలాగా కరిగిపోతాయి. ఆకాశాలు ఆయన నీతిని ప్రకటిస్తున్నాయి. రాజ్యాలన్నీ ఆయన మహాత్మ్యాన్ని చూస్తాయి. చెక్కిన ప్రతిమలను పూజించేవాళ్లు, పనికిరాని విగ్రహాలను బట్టి గొప్పలు చెప్పుకునే వాళ్ళు అవమానం పాలవుతారు. అలాంటి దేవుళ్ళు అందరూ యెహోవాకు మొక్కండి. యెహోవా, సీయోను ఇది విని సంతోషించింది. యూదా పట్టణాలు ఆనందించాయి. నీ నీతికరమైన ఆదేశాలను బట్టి సంతోషిస్తున్నాయి. ఎందుకంటే యెహోవా, నువ్వు ప్రపంచమంతటికీ పైగా ఉన్న సర్వాతీతుడివి. దేవుళ్ళందరిలోకి నువ్వు ఎంతో ఉన్నతంగా ఉన్నావు. యెహోవాను ప్రేమించే మీరంతా దుర్మార్గాన్ని అసహ్యించుకోండి. తన భక్తుల ప్రాణాలను ఆయన కాపాడతాడు. దుర్మార్గుల చేతిలోనుంచి ఆయన వారిని తప్పిస్తాడు. నీతిమంతులకు వెలుగును, నిజాయితీపరులకు ఆనందాన్ని విత్తనాలుగా చల్లడం జరిగింది. నీతిమంతులారా, యెహోవా మూలంగా ఆనందించండి. ఆయన పవిత్ర నామాన్ని బట్టి కృతజ్ఞతలు చెప్పండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.